కలియుగం ముగిసింది అని నిరూపించడానికి పంచసఖులు, మహాపురుషులు భవిష్యమాలిక గ్రంథాలలో అనేక లక్షణాలను స్పష్టంగా పేర్కొన్నారు. అందులో మొదటిది మానవ నాగరికతలో వస్తున్న మార్పులు. దీని గురించి ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. మానవ సమాజంలో చాలామంది స్త్రీలు మరియు పురుషులలో వ్యంధత్వ దోషము వలన సంతానం కలగదు. ఆడ మరియు మగవారిలో లింగ మార్పిడి సాధ్యమవుతుంది మరియు చాలా మంది పురుషులు లింగ మార్పిడి చేయించుకొనెదరు. కోరిక, మోహము, స్వార్థము మరియు ధనాపేక్ష వలన పుత్రులు వారి తల్లిదండ్రులను హత్య చేస్తారు. సమాజంలో ఉమ్మడి కుటుంబ సాంప్రదాయం అంతరించిపోతుంది. అన్నదమ్ములు వేరువేరు ఇళ్లలో ఉండడమే కాదు, భార్యాభర్తలు కూడా వేరువేరు ఇళ్లల్లో నివసిస్తారు. కొడుకులు వృద్ధ తల్లిదండ్రులను వారి ఇంటి నుండి బయటకు నెట్టివేస్తారు మరియు వృద్ధ తల్లిదండ్రులు ఒంటరిగా లేదా వృద్ధాశ్రమాలలో నివసించెదరు. మానవులు అన్ని వేళలా రోగాలతో బాధపడుతూ తమ జీవితాలను మందుల సహాయంతో గడుపుతారు. సమాజంలో మాంసాహారులు, మద్యపానం చేసేవారు, పొగాకు వాడేవారు, డ్రగ్స్ బానిసల సంఖ్య చాలా పెరుగుతుంది. ప్రపంచంలో అబార్షన్ మరియు శిశుహత్య వంటి పాపాలు పెద్ద సంఖ్యలో పెరుగుతాయి. ప్రపంచంలో రెండవ భార్యల సంఖ్య చాలా పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య పవిత్రమైన ప్రేమ ఉండదు. మానవ సమాజం దేవతలను పూజించరు. చనిపోయిన వారి తల్లిదండ్రులకు కొడుకులు పిండదానం చెయ్యరు. తల్లిదండ్రుల అంత్యక్రియలకు పుత్రులు సహకరించరు. వితంతు స్త్రీలు కూడా అంత్యక్రియలు చేస్తారు మరియు పిండదానం చేస్తారు. ఒక పురుషుడు మరి ఒక పురుషుని వివాహం చేసుకుంటారు. ఒక స్త్రీ మరి ఒక స్త్రీని వివాహం చేసుకుంటుంది. సోదరుడు మరియు సోదరి మధ్య వివాహం జరుగుతుంది. కొన్ని చోట్ల తండ్రి తన కుమార్తెతో తప్పుడు సంబంధాన్ని కలిగి ఉండును. పురుషులు స్త్రీల దుస్తులను, స్త్రీలు పురుషుల దుస్తులను ధరించెదరు. పురుషులు కూడా సంతానానికి జన్మనిచ్చెదరు. పురుషులు తలపై భాగంలో వెంట్రుకలను ఉంచుకొని చెవిపై భాగం నుండి జుట్టును కత్తిరించుకొనెదరు. అత్త మరియు మేనల్లుడు మధ్య వివాహం ఉంటుంది. అత్త మరియు అల్లుడు మధ్య ప్రేమ ఉంటుంది. మేనమామ తన మేనకోడలతో కలిసి గృహస్థ జీవితం గడిపారు. ప్రతి ఒక్కరూ పాశ్చాత్య సంస్కృతిని అవలంబిస్తారు మరియు దానికి అనుగుణంగా దుస్తులు ధరించెదరు. పెళ్ళైన స్త్రీలు నుదుటిపై సింధూరం మరియు చేతికి కంకణాలు ధరించరు. కలియుగంలో ఏ మానవుడు తన పూర్ణ ఆయువుతో జీవించలేడు. భగవద్గీత, భాగవతం, శాస్త్రాలు మరియు పురాణాల అధ్యయనాన్ని వదిలి మానవ సమాజం కామశాస్త్రాన్ని అధ్యయనం చేయుదురు. ప్రజలు తులసిమాతను పూజించడం మానివేస్తారు. ప్రజలు గ్రామదేవత, కులదేవతని పూజించడం మానివేస్తారు. సమాజంలో మిథ్యావాదుల సంఖ్య చాలా పెరుగుతుంది. పాపాత్ములు, అవినీతి పరులు మరియు అజ్ఞానులకు సమాజంలో గొప్ప గౌరవం లభించును. వివాహంలో పెద్ద చిన్న, కులం, మతం మరియు వర్ణం గురించి పట్టింపులు ఉండవు. చిన్న వయసున్న పురుషులు పెద్ద వయసున్న స్త్రీలను వివాహం చేసుకుందురు. జ్ఞానులు గాయత్రి మంత్రాన్ని విడిచిపెట్టి ఇంద్రజాలం మరియు వశీకరణం మొదలైన విద్యలను పఠించెదరు. రక్షకులు భక్షకులు అవుతారు. ప్రపంచంలో వేద మార్గం నశిస్తుంది. స్త్రీలు తమ వెంట్రుకలను ముడి లేదా జడలను వేసుకోకుండా వదిలివేయుదురు. యువతులు నగ్నంగా ఉండడం మరియు అంగ ప్రదర్శన చేయడం ఇష్టపడతారు. స్త్రీ తన శరీరాన్ని అమ్మి పొట్ట నింపుకొనెదరు. కలియుగం చివరిలో రాజుల పాలన ఉండదు. మానవులు ఏకాదశి నాడు వ్రతం చేయుదురు, కానీ మాంసాహారం తింటారు. కొంతమంది నిర్మాల్యంతో పాటు మద్యం మరియు మాంసం తినడం ప్రారంభిస్తారు. ప్రజలు అకాల సమయాలలో తినడం, విహరించడం మరియు నిద్రపోవడం చేస్తారు. పురుషుడు అకాల సంభోగం వలన బిడ్డ కడుపులోనే మరణిస్తాడు. అబ్బాయిలు మరియు అమ్మాయిలు రహస్యంగా గర్భ విచ్ఛిత్తి చేయుదురు. పురుషులు పరాయి స్త్రీని అపహరించి వారితో సంతరించెదరు. ప్రపంచంలోని అన్ని కుటుంబాలలో అశాంతి వాతావరణం కనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, అలాగే షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని వీడియోలు పెట్టిన వెంటనే మీకు రావాలంటే నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి.